గోపన్న పుస్తకం వ్యాస పంచమి ఇవాళ ఆవిష్కరణ. ఆ Vyasa Kalasam, వ్యాస పంచమి మొట్టమొదటి వచ్చినటువంటిది. Vyasa Kalasam అంటే ఈ కలశము సాధారణంగా సరే బతుకమ్మ పండుగలో కూడా కలశం పెట్టడం అనేటటువంటిది ఒక రివాజు లేదా ఒక సంప్రదాయం. సరే, మనవాడేమో వ్యాసాల కలశాన్ని మన ముందుంచుతున్నాడు. దీన్ని ఇంతకుముందు నేను చెప్పాను కదా, మన తెలుగు సాహిత్య కళా సాంస్కృతిక రంగాలకు పెద్ద దిక్కైనటువంటి గౌరవనీయులు నారాయణ రెడ్డి గారు ఆవిష్కరిస్తారు.
అందరు
ఒకరు వెనక ఒకరు ముందు.
అంతే.
చెప్తారు. ఇప్పుడు అంకితోత్సవం దంపతులు ఇద్దరు, అరుణా గోపి. ఈ శుభ సందర్భంలో గోపి గారికి నారాయణ రెడ్డి గారు సన్మానిస్తారు. గోపన్న కచ్చర్ల గోపన్న కాదు, మన గోపన్నే.
సభాధ్యక్షులు, ప్రముఖ కథకులు విశ్వనాథరెడ్డి గారికి, Vyasa Kalasam తొలి ప్రతిని స్వీకరించిన పూర్వ మంత్రివర్యులు కీర్తిశేషులు ఎలిమినేటి మాధవరెడ్డి గారి సతీమణి Uma Madhava Reddy గారికి, గౌరవ అతిథి ప్రముఖ కవి వ్యాఖ్యాత డాక్టర్ ఓలేటి పార్వతీశం గారికి, గ్రంథ సమీక్షకులు ప్రముఖ కవి విమర్శకులు డాక్టర్ why Ramakrishna Rao గారికి.